రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు నాలుగు వచనంలో ఒకసారి చదువు.
నా సహోదరులారా,
నా సహోదరులారా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడ పడునప్పుడు అది మహానందమని ఎంచుకునండి.
మీ విశ్వాసమునకు కలుగు ఓర్పును పుట్టించు ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొని
చాలండి, ఒకసారి మనము ఈ మాటలను గమనిద్దామండి. ప్రతి సహోదరుడు సహోదరులు కూడా ఏమి చేయాలంటే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనాలని దేవుని వాక్యము సెలవిస్తుందండి. ఈరోజు ఎవరు అలాగున ఉన్నారు? ఎవరు అలాగున జీవిస్తున్నారండి? ఏ ఒక్కరు కూడా ఇలాగున ఓర్పు కలిగి జీవించిన బిడ్డలుగా ఉన్నారంటే వారు సంపూర్ణులుగా దేవునిలో ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుందండి. మనందరం కూడా విశ్వాసములో కలుగు పరీక్షలు అనేకముగా ఉంటవి. ఆరోగ్యములో గాని, అలాగునే కుటుంబములో గాని, లేదంటే మన యొక్క ఆర్థిక విషయములో గాని, లేదంటే ప్రతి పరిస్థితిలోనూ ఆటంకము కలిగించినప్పటికీ కూడా ఓర్పు చేత, సహనము చేత, విశ్వాసము గుండా మనము ప్రయాణించినట్లయితే దేవుని యొక్క నీతిని నెరవేర్చిన బిడ్డలుగా ఉండి ఆ శోధనను బట్టి మనకు దేవుని నీతిని నెరవేర్చిన బిడ్డలుగా మహా ఆనందము కలుగుతుంది, మహదానందము కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుందండి. అది ఎప్పుడు మనకు ఆ శోధన గుండా ప్రవేశించినప్పుడు, ఆ వేదన గుండా ప్రవేశించినప్పుడు, ఆ ముళ్ళ బాటలో ప్రయాణముగా వెళ్ళినప్పుడు మనకు ఆ శోధనను బట్టి జయము ఎప్పుడు కలుగుతుంది, లేదంటే ఆనందము ఎప్పుడు కలుగుతుందంటే దేవుని ఓర్పుతో మనము సహించినప్పుడు, దేవుని నీతిని మనము నెరవేర్చినప్పుడు మాత్రమే మనకు మహదానందము కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. నాలుగో వచనం కూడా ఒకసారి చదువుదామండి,
మీరు సంపూర్ణులను
చదవండి.
అనునాంగులు అనునాంగులను ఏ విషయములో కొదువలేని వారు
మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువ లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
ఓర్పు తన క్రియను కొనసాగ.
దేవునికే మహిమ కలుగునుగాక.
Hallelujah.
మనము సంపూర్ణులుగా మారాలంటే క్రీస్తు మనలోనికి రావాలి. క్రీస్తు మనలోనికి రావాలంటే మనము ఓర్పునుగా కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి. ఏ శోధన వచ్చినా కూడా మనకు విజయమును చేకూర్చే బలము లేదంటే ఆయుధము దేవుడు ఒకటి ఇచ్చి ఉన్నాడు. ఆయుధము ఏంటి అంటే ప్రార్థన. ఆ ప్రార్థన మనము చేసినప్పుడు సంపూర్ణులుగా పరిశుద్ధాత్ముడు మనల్ని మారుస్తాడు.
ప్రార్థనలో ఉచ్చరింప సఖ్యము కాని మన మాటలతో అవి పరిశుద్ధమైన మాటలుగా దేవుడే మనలోని ఆత్మ చేత ప్రేరేపించి ప్రార్థించే బిడ్డలుగా మనల్ని మారుస్తాడు. ఎలాగును అంటే క్రీస్తు మనలో పరిపూర్ణముగా ఉండినట్లుగా దేవుడు మనలను మార్చి మనందరినీ కూడా ఎలాగున తన ఓర్పు చేత తన క్రియలను కొనసాగంపనీయుడి అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏ విషయములైనను ఏ విషయములైనను కొదువ లేకుండా సంపూర్ణులుగా చేయడానికి పరిశుద్ధాత్ముడు మనము ఓర్పు కలిగినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు సహాయము చేస్తాడని ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. నమ్మిన వారు గట్టిగా Hallelujah చెప్దామా? Hallelujah. మనలో దేవుని ఓర్పు కావాలి, దేవుని సహనం కావాలి, నిరీక్షణ కావాలి, విశ్వాసము కలిగి మన జీవిత కాలము వరకు కూడా మనము మన యాత్రను ముగించిన బిడ్డలుగా ఉండినట్లయితే మనలను చూసి మన ఆత్మతో దేవుడు సంతోషించేవాడిగా ఉంటాడు. లేనట్లయితే మనందరము కూడా ఆ సాతాను దగ్గరికి చేరి మనము జీవిత కాలమంతయు ఎలాగన మోసపోయి ఉన్నామో ఆ నరకములో పడి అలాగునే నశించిపోయే బిడ్డలుగా ఉంటామనేది దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము క్రైస్తవ బిడ్డలుగా, క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు కావలసినది మొదటిగా మనకు ఏంటి అంటే ఓర్పు. ఏమి కావాలి? ఓర్పు కావాలని దేవుడు చెప్పుచున్నాడు. ఆ ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన ఏ విధములైన శోధనలైన కష్టములైన నష్టములైన ఇరుకులైన ఇబ్బందులైన వ్యాధులైన ఆటంకములైన పరిస్థితులు చేజారికపోయిన కుటుంబములు ఏదైపోయినను కూడా వాటన్నిటినీ శోధనతో మనము జయించే బిడ్డలుగా ప్రార్థించినట్లయితే అది మహానానందముగా మనకు మారుస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇవన్నీ జరగాలంటే ఓర్పు కలిగి ఉండాలి. దేవుడు చేసేంత వరకు మనము ఓర్పుతో ఉండాలి. మనంతట మనము పని చేసుకుంటే ఏ ఉపయోగం ఉండదు. మనంతట మనము నిర్ణయం తీసుకుంటే ఏ ఉపయోగం ఉండదు. మనంతట మనము ఓర్పు సహించకుండా మనకు ఓర్పు లేని బిడ్డలుగా మనము ప్రయత్నము మనము చేసుకుంటా ఉంటే మనకు ఆ శోధన తప్ప ఆనందము కలగకుండా ఉంటుందండి. ఆ శోధనలోనే పడిపోతూ, ఆ శోధనలోనే నశించిపోతూ, ఆ శోధనలోనే మనము కూరికి పోయికుని ఉండి మనము ఆనందం కోసము వెతికితే ఏ ప్రయోజనము ఉండదని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి మనము జీవించిన బిడ్డలుగా ఉంటే సంపూర్ణులుగా మొదటిగా మారతాము. సంపూర్ణముగా మారడం అంటే మనము క్రీస్తును పోలిన బిడ్డలుగా మారతామనేది దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుదామండి.
మనము చూడ చూడని దాని కొరకు
అందరము కూడా మనము ఎలా ఉండాలంటే, మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడలా ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
మనము కొన్నిసార్లు కష్టపడుతూ ఉంటాము, నెలాఖరికి జీతము తీసుకుంటాము, కష్టపడి ముందుగానే కష్టపడిపోతూ ఉంటాము, నెలాఖరికి జీతము తీసుకుంటాము. అలాగనే మన జీవితంలో కూడా పరలోక రాజ్యము ఉన్నదని ఓపికతో నిరీక్షణతో మనందరము కూడా మరణము వరకు నీతిని ఓర్పుతో సహనముతో విశ్వాసముతో మన ప్రయాణమును కొనసాగించినప్పుడు మనము నిరీక్షించిన ఎడల ఓపికతో పరలోకము కొరకు కనిపెట్టుదము. మనము ఓపికతో దాని కొరకు అంటే పరలోకము కొరకు కనిపెట్టే బిడ్డలుగా ఉంటాము. మనకు పరలోకమును దేవుడు ఇస్తాడు. ఎప్పుడు అంటే చూడని దాని కొరకు నిరీక్షించినప్పుడు, అనగా పరలోకము ఉన్నదని తెలిసి మనము నిరీక్షణ కలిగి ఉండినప్పుడు, మనము దానిని చూడటలేదే అయినప్పటికీ కూడా నిరీక్షణ కలిగి ఉన్నామంటే అది దేవుడు అనుగ్రహించిన మహాకృపను బట్టి, దేవుడు ఇచ్చిన జ్ఞానమును బట్టి, దేవుడు అనుగ్రహించిన ఆ కృపను బట్టి మాత్రమే మనందరము కూడా ఓపికతో మన ప్రయాణమును కొనసాగిస్తున్నప్పుడు ఏ కష్టము రాని, ఏ నష్టము రాని, ఎలాగున మనము ఉండినప్పటికీ కూడా ఓపికతో మనము ఎదురు చూసే బిడ్డలుగా ఉంటే పరలోక రాజ్యమును కనిపెట్టే బిడ్డలుగా ఉంటామండి. ఇంకా మనకు గమ్యము ఏది అనగా ప్రతి మనిషికి, క్రైస్తవుడికి కూడా పరలోక రాజ్యమే. ఆ రాజ్యము కాకుండా మన గమ్యము వేరేదై ఉంటే మనమే ఓర్పు లేకుండా, సహనము లేకుండా జీవిత కాలమంతా కూడా మనమే కష్టములో, ఆ నష్టములో పడిపోయి ఆ శోధనలోనే ఉండిపోయే బిడ్డలుగా ఉంటే నరకమునే చవి చూసే బిడ్డలుగా ఉంటామండి, నశించిపోయే బిడ్డలుగా ఉంటాము. పరిపూర్ణులు కారు, సంపూర్ణులు కారు. ఎందుకని అంటే దేవుని ఆత్మ మనలో సంతోషించకుండా ఉంటే, దేవుడి నీతిని మనము నెరవేర్చకుండా ఉంటే, ఓర్పు సహనముతో మనము లేకుండా ఉంటే మనము దేవునికి వ్యతిరేకముగా మారిపోతాము. దేవుడు మనల్ని సంపూర్ణులుగా మార్చడు. సంపూర్ణులుగా మారిన బిడ్డలు మాత్రమే పరలోకమును కనిపెడతారు. సంపూర్ణులుగా మారిన బిడ్డలు మాత్రమే నిత్య రాజ్యములోనికి అడుగు పెడతారు. సంపూర్ణులుగా మారిన బిడ్డలు మాత్రమే ఆ సింహాసనము ఎదుట స్తుతిగానాలు చేయడానికి అర్హతను పొందుతారు. సంపూర్ణులుగా మారిన బిడ్డలు మాత్రమే పరిశుద్ధులుగా మారి ఆ పరలోక రాజ్యములో స్థానమును సంపాదించుకునే బిడ్డలుగా ఉంటారు. ఎప్పుడు ఇవన్నీ కలుగుతాయంటే ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని యందు పట్టుదల కలిగి కడ వరకు కూడా జీవించిన బిడ్డలుగా ఉన్నప్పుడు మాత్రమే ఆ నీతి రాజ్యములో అడుగుపెట్టే బిడ్డలుగా మనందరము కూడా ఉంటామనేది దేవుడు చెబుచున్నాడు. అందుకనే మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల దేవుని యొక్క నీతిని నెరవేర్చే బిడ్డలుగా, అది కూడా ఎలాగనూ ఉండాలంటే ఓపికతో, సహనముతో, ఓర్పుతో. ఏ కష్టం వచ్చినా, వర్షం వచ్చిందని మందిరమునకు రాకుండా అయిపోవడం కాదు, లేదంటే కష్టం వచ్చిందని మనం ఆ కష్టము దగ్గర ఆగిపోవడం కాదు. మనకు నిరీక్షించే దేవుడు ఉన్నాడు, ఆదరణకర్త ఉన్నాడు. ఆ నిరీక్షణలో గుండా మనం శోధన గుండా వెళ్ళినప్పటికీ కూడా ఆ శోధనలో జయమునిచ్చే దేవుడు మనకు అండగా ఉంటే ఏ భయము అవసరము లేదు, ఏ యొక్క బెదురు మనకు అవసరము లేదు. ఎందుకని అంటే ఆ శోధనను కూడా తీసివేయగలిగిన దేవుడు మన దేవుడై ఉన్నాడు. మన ఆత్మలను పరిపూర్ణముగా చేయడానికే ఓర్పును మనలోనికి ఇస్తాడు, సహనమును మనలోనికి ఇస్తాడు, ఆ యొక్క నిరీక్షణ మనలోనికి పెడతాడు, విశ్వాసమును మనలో నిలిచేలాగా ఆయన మనలో ఆ యొక్క నీతిని నెరవేర్చే బిడ్డలుగా ఉంటామనేది దేవుని వాక్యము సెలవిస్తుందండి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నారంటే క్రీస్తు కొరకు మనమందరము కూడా ఓర్పుతో బ్రతకాలి. క్రీస్తు కొరకు మనందరము కూడా ఓర్పుతో మనము కడ వరకు మన జీవిత కాలమంతయు కూడా నమ్మకముగా జీవించాలనేది దేవుడు చెప్పుచున్నాడండి. మనము కాదు మన గురించి మనము సంతోషించాల్సింది, మన దేవుడు మనల్ని చూసి సంతోషించాలి, మన పరిశుద్ధాత్ముడు మనను చూసి సంతోషించాలి. మనంతటా మనము సంతోషముగా ఆనందముగా జీవించిన ఏ ఉపయోగము ఉండదు. కానీ ఓర్పు చేత, సహనము చేత, కష్టం వచ్చినా నష్టం వచ్చినా భరించిన బిడ్డలుగా ఉన్నప్పుడు మాత్రమే, చూడని దానిని వెతికే బిడ్డలుగా ఉన్నప్పుడు మాత్రమే పరలోక రాజ్యము చూసిన బిడ్డలు కొంతమంది ఉంటారు, చూడని బిడ్డలు కొంతమంది ఉంటారు. కానీ వాక్యమును బట్టి మనందరము కూడా క్రైస్తవుల నిరీక్షణ ఏంటి అంటే, క్రైస్తవుల గమ్యం ఏమిటంటే ఆ పరలోక రాజ్యమే, నీతి రాజ్యమే, దేవుని సింహాసనమే. దేవుని ఎదుట ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధులుగా మారి దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, మహిమపరచాలి. అక్కడ ఎలాగ ఉంటుందో ఎవరికి తెలియదు, ఎలాగును స్తుతించాలో ఎవరికి తెలియదు, ఏ మాటలు ఉంటాయో తెలియదు, ఏ భాష ఉంటుందో తెలియదు, ఎలాగున రూపం ఉంటుందో ఎవరికి తెలియదు, ఎలాగున మనము ఆ సింహాసనము ఎదుట సాగిలపడి ఉంటామో ఎవరికి తెలియదు. కానీ మనము బ్రతికి ఉన్నప్పుడే ఓర్పుగా బ్రతికినట్లయితే వాటన్నిటినీ అనుభవించే బిడ్డలుగా ఉంటాము. ఇక్కడే ఓర్పు లేకుండా, ఇక్కడే సహనం లేకుండా, ఇక్కడే కనీసము మనము కొన్నిటికే ఓర్చుకొని బిడ్డలుగా ఉన్నామంటే, ఒక మాటకే ఓర్చుకోలేము, ఒక ఎవరైనా మనల్ని తిడితేనే మనము ఓర్చుకోలేము. దేవుడు ఏమి చెప్పి ఉన్నాడంటే, గాంధీ చెప్పి ఉన్నాడు కదా వాక్యంలోని మాటలు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపను చూపిమన్నాడు Jesus అని చెప్పేసి ఫోటో పట్టుకుని అక్కడ బహిరంగంగా చెప్పి ఉన్నాడు. అలాగున మనము కూడా ప్రకటించాలి, అలాగున మనము కూడా అనేక మందికి చెప్పాలి. మా దేవుడు ఓర్పుతో సహనముతో మమ్మల్ని ఉండమన్నాడు. అంతేగాని మనము ఒక చెంప కొట్టంగానే ఇంకో చెంప మీద లాగి కొట్టే బిడ్డలుగా ఉండకూడదండి. అది దేవుని నీతిని నెరవేర్చేదిగా ఉండదు. మాట కూడా మనము అనవసరముగా మాట్లాడకూడదు, అది దేవుని నీతిని నెరవేర్చేదిగా ఉండదు. మన ఇష్టానుసారముగా జీవించేసి దేవుడు చెప్పి ఉన్నాడు కదా ఓర్పు కలిగి ఉన్నామన్నాడని, నన్ను ఎవడో ఒక చెంప మీద కొట్టలేదు కాబట్టి నేను ఇంకో చెంప చూపించటం లేదని మన జీవితమును అలాగున కొనసాగించకూడదు. ఓర్పు అంటే అది కష్టములైనా నష్టములైనా ఎలాంటి పరిస్థితులైనా ఓర్పుతో సహనముతో ప్రార్థన చేయాలి. ఓర్పు అంటే ప్రార్థన చేయాలి. మనకు ఆయుధం ఉన్నది, ప్రార్థన అనే ఆయుధము మనకి ఇచ్చి ఉన్నాడు. మనము మనము హిందువులను చూసినట్లయితే వారందరూ కూడా గుడికి వెళ్ళినప్పుడు ఒక పూజారి ఉండి వారి మధ్యలో వాటన్నిటినీ అర్పించి బలిలుగా లేదంటే ఆ యొక్క ధూపమును కానీ వేసి అన్నిటినీ తీసుకొచ్చి మళ్ళీ ఎదుట పెట్టి దేవుడు దీవించాడు ఆశీర్వదించాడని కాడు అంటూ ఉంటారు. కానీ మన దేవుడు చిన్న ప్రార్థన చేస్తే చాలు, ఒప్పుకోలు తత్వముతో ప్రార్థన చేస్తే ఆయనే మాట్లాడతాడు. ఏ పూజారి అవసరం లేదు, ఏ ఒక్క పాస్టర్లు కూడా అవసరం లేదు. మన దేవుడు ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడే దేవుడు అయి ఉన్నాడు. ఎవరైనను యేసుక్రీస్తు నామములో ఒక్కసారి ఆయనను పిలిస్తే చాలు, అది ఎవరైనను ఏ కులమైన జాతైన వర్గమైన భేదమైన నల్ల లేదండి, అది ఎవరైనను కూడా ఏ మనిషి పిలిచినా కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పలికే దేవుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. మనము క్రైస్తవుల బిడ్డలుగా ఓర్పు సహనముతో జీవించమని దేవుడు చెప్పుచుంటే ఓర్పు లేని బిడ్డలుగా ఉండకూడదని ఈరోజు చెప్పుచున్నాడు దేవుడు. చూడని దానిని, మనకు కనబడని దానిని వెతుకుచున్నామంటే అది దేవుని యొక్క నిరీక్షణ మాత్రమే. అబ్రహాము కింద చెప్పినట్లుగా ఎప్పుడో వందో సంవత్సరములో బిడ్డలను ఇస్తానని చెప్పి ఉన్నాడు. ఎప్పుడు వాగ్దానము డెబ్బై ఐదో సంవత్సరంలో చేసి ఉన్నాడు. పాతిక సంవత్సరములు నిరీక్షించి ఉన్నాడు. ఎక్కడను కూడా ఆ వాగ్దానమును స్వతంత్రించుకోడని వారికి అనుమానముగా ఉన్నదేమో గాని ఇచ్చిన దేవుడు నెరవేర్చువాడు. ఆయన మనకు కూడా వాగ్దానము చేసి ఉంటే అది ఏ కాలములైనను నెరవేర్చి తీర్తే తీరుస్తాడు. ఆయన నెరవేర్చు వాడుగా ఉన్నాడు. ఆయన ఆ వాగ్దానమును బట్టి ఎప్పుడైనా ఏ కాలములైనను ఆయన చిత్తములో దానిని నెరవేర్చు వాడై ఉన్నట్లుగా మనము వాక్యమును బట్టి చూస్తున్నాము, ఆయన మాటలను బట్టి చూస్తున్నాము. ఆ నమ్మకమును ఓర్పును బట్టి నీవు నేను సహించిన బిడ్డలుగా ఉంటే ఆ వాగ్దానమును కూడా స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉంటాము. దేవునికి మహిమ కలుగును గాక. Hallelujah.
Hallelujah.
క్రైస్తవులకి ఏమి కావాలండి?
ఓర్పు,
గట్టిగా చెప్తారా అందరూ కూడా?
ఓర్పు.
ఓర్పు కావాలి. మనము క్రైస్తవ బిడ్డలుగా ఓర్పుతో సహించి నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి ఉండినట్లయితే వాగ్దానములన్నిటినీ కూడా స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉంటాము. చివరిగా మనము మొదటిగా చదివిన హెబ్రీయులకు రాసిన పత్రికలోనే ఒకసారి మరలను మళ్ళీ చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనం
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాను.
చదవండి. చివరిగా ఈ మాటలను ధ్యానించి ముగిద్దామండి. మనందరం కూడా మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకునే వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణను పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదుముటుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నానని చెప్పేసి ఇక్కడ పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉన్నాము. ఈ మాటలు మనతో పరిశుద్ధాత్ముడు ఈ రోజు పలుకుచున్నాడండి. ఎందుకని ఈ మాటలు పలుకుచున్నాడంటే, మొదటిలో చూపించిన విశ్వాసమును, మొదటిలో చూపించిన ఓర్పును, మొదటిలో చూపించిన సహనమును క్రైస్తవ బిడ్డలుగా చివరి వరకు దానిని కొనసాగించలేకపోతున్నారండి. దేవుడు అందుకనే చెప్పుచున్నాడు, వాగ్దానములను, ఎన్నో వాగ్దానములను దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఎన్నో బలమైన వాగ్దానములను అబ్రహాముకే కాదు, ఇస్సాకుకే కాదు, యాకోబుకే కాదు, నోవాహుకే కాదు, అనేక మంది ప్రవక్తలకే కాదు, అనేక మంది శిష్యులకే కాదు, ఈరోజు మందిరములో ఉన్న ప్రతి బిడ్డకు కూడా ఏదో ఒకసారి దేవుడు వాగ్దానమును చేసి ఉన్నట్లుగా మనము చూస్తున్నామండి. ఆ వాగ్దానమును స్వతంత్రించుకునేది ఎలాగున అంటే ఓర్పుతో, సహనముతో దాని కొరకు ఎదురు చూసినప్పుడు మాత్రమే పరిపూర్ణులుగా మారతారండి. వాగ్దానమును స్వతంత్రించుకో కొంటమంటే ఏమిటంటే దేవుని యొక్క ఆ పరిశుద్ధాత్మని మనలో నింపుకుని పరిపూర్ణులుగా మన శరీరమును, ఆత్మను పరిపూర్ణులుగా మార్చడమే దేవుని యొక్క వాగ్దానమును స్వతంత్రించుకోవడం అంటే. వాగ్దానం అంటే మనకు ఇచ్చిన మాటలను, వాక్కును నెరవేర్చే వాడు ఆయనై ఉన్నాడు. మనము ఓర్పుతో, సహనముతో, నిరీక్షణతో మన పరుగును కొనసాగించినప్పుడు మాత్రమే ఆ వాగ్దానములను స్వతంత్రించుకుంటాము. అలాగునే వారిని పోలి నడుచుకుంటాము. మన ముందర అనేక మంది నడిచి ఉన్నారు. ఎలాగునంటే వారందరూ కూడా వాగ్దానమును స్వతంత్రించుకుని నడిచినట్లుగా మనము చూస్తున్నాము. నిరీక్షణలో పరిపూర్ణులుగా అయినట్లుగా మనము చూస్తున్నట్లుగా ఉన్నాము. అలాగునే మనము కూడా మారాలని దేవుడు ఎంతగానో ఎదురు చూస్తున్నాడండి. ఆ ఎదురు చూపు మనము ఎలాగుండాలంటే ఆయనను ఆనందింపచేయాలి, పరిశుద్ధాత్మను ఆనందింపచేయాలి, మన దేవుణ్ణి ఆనందింపచేయాలి. చూస్తున్న ఆ సింహాసనాసీనుడైన దేవుణ్ణి ఆనందింపచేసేవాడిగా మనము ఉండాలి. అలాగున చేసినట్లయితే సంపూర్ణులుగా మనము మారి పరలోక రాజ్యములో చేరతాము. లేని వారిగా ఉండినట్లయితే నశించి మనందరము కూడా ఎక్కడికి వెళ్తామంటే నరకానికే వెళ్తామని దేవుడు చెప్పుచున్నాడండి. ఓర్పు, ఓర్పు, ఓర్పు. ఆ ఓర్పుతోనే మనము జీవిత కాలము సహించి భరించి నిరీక్షణతో విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేసినప్పుడే వాగ్దానమును స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉంటామనేది దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడి ఉన్నాడు. ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.